జిల్లాల పునర్విభజన హామీలపై సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కందుకూరులో మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ను ప్రారంభించారు. దూబగుంటలో పారిశుద్ధ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కందుకూరులో స్థానికులతో ముఖాముఖి నిర్వహించారు. రాష్ట్రాభివృద్ధిని పరుగు పట్టిద్దామని ఉన్న గల్లా పెట్టే సహకరించడం లేదన్నారు.
10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ అప్పుకు వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. ఇప్పుడు ఆ అప్పులో చూస్తే నాకు భయం వేస్తా ఉంది. ఎందుకంటే మా ఆఫీస్కి వచ్చి మొన్నైతే మీరు అప్పు కట్టలేదని టకామని నోటీసు పంపించి స్టాక్ ఎక్స్చేంజ్ కూడా పంపించేశారు. పలాని గవర్నమెంట్ డబ్బులు కట్టలేదు, డబ్బులు కట్టలేదు కాబట్టి ఆ డబ్బులు రికవర్ చేయడానికి ఏం చేయాలో చేస్తామని నోటీసు పంపిస్తే ఇమ్మీడియట్గా అప్పులు చేసి ఆ డబ్బులు కట్టాల్సి వచ్చింది. కట్టకపోతే ఏమవుతుందంటారు మీరు? కట్టకపోతే ఎవడు అప్పు కూడా ఎవడు. మొత్తం చేసేయాలని సంకల్పం ఉంది, పరిగెత్తాలని ఉంది, కానీ గల్లా పెట్టి మాత్రం సహకరించడం లేదు. ఇది తాత్కాలికమైన ఇబ్బంది. ఆ ఇబ్బందిని అధిగమించే శక్తి నాకుందనేది నా అభిప్రాయం. ఈ ప్రభుత్వం నేరస్తుల పట్ల కఠినంగా ఉంటాం, గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా ఉంటాం. వీళ్ళ మైండ్స్ అన్ని ఖరాబ్ అయిపోయినాయి. నేరాలు చేసి 2 రోజులే కదా జైలు, మళ్ళా బయట వస్తాం అనుకుంటున్నారు. ఎవడైనా సరే ఆడబిడ్డలు జోలుకొచ్చిన ఈ గడ్డ పైన నేరాలు చేయాలనుకున్నా అలాంటి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం ప్రజాహితం కోసం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం బాగా పనిచేస్తే మీ జీవితాల్లో మార్పు వస్తుంది. ఈరోజు కొన్ని ప్రభుత్వాలు మీరు చూస్తే 20-30 ఏళ్ళు అధికారంలో ఉండి ఊహించిన అభివృద్ధి చేసే పరిస్థితికి వచ్చారు. కొన్ని ప్రభుత్వాలు అధికారంలో 5 ఏళ్లుండి 20-30 ఏళ్ళు ఎన్నికి నెట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే ప్రజా చైతన్యమే మార్గం అని చెప్పి తెలియజేసుకుంటూ, జిల్లా విషయం కూడా నా దృష్టిలో ఉంది, వీలైన తొందరలో నిర్ణయం చేస్తాం. అంటే రాష్ట్రంలో ఇంకా కొన్ని రిక్వెస్ట్లు ఉన్నాయి, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కందుకూరులో మీరు అడిగిన సమస్య సబబైన సమస్య, ఏం చేయాలో తొందరలో నిర్ణయం చేస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తూ, నాకు అన్ని జ్ఞాపకం ఉన్నాయి. ఏది కూడా ఎప్పుడు చేయాలనో సరైన సమయంలో సరైన నిర్ణయం, అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు ఉంటాయి. అంతేగాని నువ్వు అడిగావని చెప్పావు అనుకో, అందరూ అడుగుతూ ఉంటారు. అడిగితే చేసే ప్రభుత్వం కాదు, మీ మనోభావాల ప్రకారం పనిచేసే ప్రభుత్వం అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.